సో ట్యూలిప్స్ వచ్చేసి అక్కడ ఉందన్నమాట. సో ఇప్పుడు ఇది ఎంట్రన్స్, ఎంట్రాత అంటే entrance. We have just entered.
Prego signore, anche voi ragazzi.
So ఇక్కడ టికెట్స్ తీసుకున్నాము.
ఇన్ని బకెట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు బకెట్ మనం పిక్ చేసుకొని ఇప్పుడు టికెట్ ఒకటి 6 యూరోస్ అనమాట. ఒక టికెట్ మీద 2 ట్యూలిప్స్ వస్తాయి. సో ఇప్పుడు 3 టికెట్స్ కాబట్టి మనకి 6 ట్యూలిప్స్ వస్తాయి అనమాట. Let's pick a bucket now. నా కొడుకు ముందే పిక్ చేసేస్తున్నాడు. ఇటు అమ్మ. సో మనకి బుట్ట దొరికింది అనమాట. బకెట్ బదులు బుట్ట తీసుకున్నాము. ఇప్పుడు మనం వెళ్ళి పిక్ చేసుకుందాం మనకు నచ్చిన. చూసారా ట్యూలిప్స్ ఎంత బాగుంది అసలు, కలర్ చూడండి. Let's pick the tulip now. అయ్యో నువ్వు వీకు గణేష్, నాకు వస్తుంది.